और आश्चर्य काम प्राप्त करेंगे।
హల్లెలూయా.
हालेलुया।
నిజముగా యేసు క్రీస్తు ప్రభుని కలిగి ఉండటం అనేది మన జీవితానికి ఎంతో గొప్ప ఆశీర్వాదం.
और सचमुच में अगर प्रभु यीशु मसीह को पाए रहना हमारे जीवन के लिए आशीर्वाद है।
ఆయన మన జీవితంలోనికి వచ్చిన తర్వాతనే మన జీవితాలు అద్భుతంగా మార్చబడ్డాయి.
वो हमारे जीवन में जब आएंगे तभी हम अद्भुत रीति से बदल जाएंगे।
యేసు ప్రభు మన జీవితంలో కలిగి ఉండటం నిజంగా మనము చాలా ధన్యులం.
यीशु मसीह हमारे जीवन में वो ना हम एक धन्य लोग हैं।
హల్లెలూయా.
हालेलुया।
సార్ కీర్తనల గ్రంథం నూట ఇరవై ఐదో కీర్తన చూద్దాము.
एक बार हम जो भजन संहिता देखेंगे
నూట ఇరవై ఐదో కీర్తన మొదటి వచనం
एक सौ पच्चीस उसका एक पद,
దయచేసి ఆ ఇక్కడ చూడండి. యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె నుందురు.
यहाँ पर इस प्रकार लिखा है, जो यहोवा पर भरोसा रखते हैं वे सिय्योन पर्वत के समान है, जो टलती नहीं वरन सदा बना रहता है।
దేవుని యందు నమ్మిక ఉంచితే
परमेश्वर पर भरोसा रखने से
సో ఆ వ్యక్తి కదలక నిత్యము నిలిచే సీయోను కొండల వలె ఉంటారంట.
वो व्यक्ति टलता नहीं, परंतु सिय्योन पर्वत के समान सदा बना रहता है।
యెరూషలేములో గనక మనం చూసినట్లయితే
अगर यरूशलेम के बारे में देखें तो
చుట్టూ పర్వతములు కొండలు అనేకమైనవి ఉంటాయి.
यरूशलेम के चारों ओर पर्वतें होते हैं।
హల్లెలూయా.
हालेलुया।
వందల కొలదిగా పర్వతాలు ఉంటాయి యెరూషలేములో.
वह सैकड़ों में वहां पर पहाड़े होते हैं।
సో ఈ ఈ భూమి సృష్టింపబడినది మొదలుకొని ఇప్పటికీ కూడా యెరూషలేములో పర్వతాలు అలాగే ఉన్నాయి.
जब आकाश और पृथ्वी सृष्टि हुआ तब से लेकर अभी तक यरूशलेम के चारों ओर पहाड़ है।
సో సో సీయోను కొండ ఏ విధంగానైతే కదలక స్థిరముగా నేటికి ఉన్నదో,
सिय्योन पर्वत जिस प्रकार जब से बना तब से लेकर अभी तक बिना हिले,
సో మనము దేవుని యందు నమ్మిక ఉంచితే మన ఆత్మీయ జీవితం అంత స్థిరముగా కదలకుండా నిశ్చయముగా ఉంటది.
हम यीशु मसीह को ग्रहण करके उस पर विश्वास करने से वैसा ही हम स्थिर रहेंगे।
హల్లెలూయా, హల్లెలూయా.
हालेलुया, हालेलुया।
ఈ రాత్రి యేసు క్రీస్తు ప్రభు మన యందు ఎన్నో అద్భుతాలు చేయాలని ఆశపడుచున్నాడు.
आज की रात का समय में हमारे जीवन में प्रभु यीशु मसीह अद्भुत कार्य करना चाहते हैं।
ఆయన తన మాటలు వినిపిస్తూనే మీ జీవితాల్లో అనేక స్వస్థతలు జరిగించబోతున్నాడు.
वो आपके जीवन में अपने वचन के द्वारा ही अद्भुत कार्य करेंगे।
ఓ ఆయన మాటలు మీరు వింటుండగానే మీలో విడుదల కలుగుతుంది. రాత్రి
उसके बातों को सुनते हुए ही आप चंगाई को, छुटकारा को पाएंगे।
ఆయన మాటలు వింటుండగానే మీలో శోధనలు అపవాది చేత పీడింపబడుచున్న వారు ఈ రాత్రి విమోచింపబడబోతున్నారు.
उसके वचनों को सुनते सुनते ही शैतान के द्वारा पीड़ित लोग भी छुटकारा पाएंगे।
కేవలం యేసుక్రీస్తు ప్రభు మాత్రమే విడిపించగలిగినటువంటి దేవుడు.
और केवल और केवल प्रभु यीशु मसीह ही है और जो आपको छुटकारा देने वाला
ఆయన మాత్రమే మన శ్రమ నుండి మనల్ని విడిపించగలిగినటువంటి దేవుడు.
वो ही है जो मात्र वही परमेश्वर हमें कष्टों से छुड़ा सकते हैं।
సో ఏ వ్యక్తి అయితే యేసు ప్రభునందు నమ్మిక ఉంచుతాడో ఆ వ్యక్తి రాత్రి నిశ్చయముగా విడుదల పొందబోతున్నారు.
जो व्यक्ति उस पर विश्वास के साथ रहता है वही व्यक्ति छुटकारा प्राप्त करेंगे।
హల్లెలూయా.
हालेलुया।
ఈ రాత్రి దేవుని యందు నమ్మిక ఉంచే వారి జీవితంలో కలిగే మూడు విషయాలు మాట్లాడుకుందాం.
आज की रात्रि काल समय में मनुष्य के वो जीवन में प्राप्त होने वाले तीन विषयों को मैं बताऊंगा।
మూడు విషయాలు ఈ రాత్రి మనము దేవుని సన్నిధిలో మాట్లాడుకుందాం.
तीन बातों को आज हम बात करने जा रहे हैं।
సో ఈ మూడు విషయాల్లో నీ జీవితం ఎక్కడైతే ఉందో అక్కడ నువ్వు ప్రభువుని కనుక ఒప్పుకున్నట్లయితే నీకు విడుదల కలుగుతుంది రాత్రి.
आज की रात काल समय में आप जहां पर हैं वहीं से इन तीन बातों को मानेंगे तो आप छुटकारा पाएंगे।
హల్లెలూయా, హల్లెలూయా.
हालेलुया, हालेलुया।
ఈ రాత్రి నువ్వు యేసయ్య యందు గనక నమ్మిక ఉంచితే మొట్టమొదటిగా నీ స్థితి మారుద్ది.
आज पहली बात है, अगर प्रभु यीशु मसीह पर आप विश्वास करेंगे तो आपका स्थिति बदल जाएगा।
హల్లెలూయా.
हालेलुया।
మొట్టమొదటిగా నీ స్థితి మార్చబడుద్ది.
दूसरी बात है, आपका स्थिति बदल दिया जाएगी।
మనం చూసినట్లయితే యోహాను సువార్త
हम यूहन्ना सुसमाचार में देखेंगे, पांच अध्याय अगर देखेंगे तो
ఐదో అధ్యాయం చూసినట్లయితే ఆ ఐదో వచనం చదవండి దయచేసి.
पांच अध्याय उसका पांच वचन पढ़ेंगे।
ఇక్కడ ఒక వ్యక్తి కోనేటి దగ్గర ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి వేచి ఉన్నాడు.
यहाँ पर एक व्यक्ति है, अड़तीस साल से बीमारी व्यक्ति है, वहां पर बेतसदा में है।
హల్లెలూయా, హల్లెలూయా.
हालेलुया, हालेलुया।
ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఒక వ్యక్తి కోనేటి దగ్గర పడి ఉన్నారు.
अब पैंतीस साल अड़तीस साल तक वो उस कुंड में पड़ा हुआ है।
Praise the Lord.
Hallelujah.
దయచేసి ఆ మాట చదువుదాం. ఐదో అధ్యాయం ఐదో వచనం.
पांच अध्याय पांच वचन।
యా యా ఆ ఆ ఆ ఆ ఆ.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఇక్కడ ఎనిమిదో వచనం చదువుదాం చూడండి.
यहाँ पर आठ वचन पढ़ेंगे।
యేసు అంటున్నాడు, నీవు లేచి నీ పరుపెత్తుకొని నడువమని వానితో చెప్పగా వెంటనే వాడు స్వస్థత నొంది తన పరుపెత్తుకొని వెళ్ళిపోయాను.
यहाँ पर इस प्रकार लिखा है, यीशु ने उससे कहा, उठ, अपनी खाट उठाकर चल फिर। वह मनुष्य तुरंत चंगा हो गया और अपनी खाट उठाकर चलने फिरने लगा।
అక్కడ ఆరో వచనంలో ఉంటది, యేసు ప్రభు ఆ వ్యక్తిని చూడగానే,
वहां पर छह पद में ऐसा लिखा है, जब यीशु मसीह उसे देखा,
ప్రభు ఆ వ్యక్తిని చూడగానే ఆ వ్యక్తి చాలా కాలము నుంచి, బహుకాలము నుంచి ఆ స్థితిలో ఉన్నాడని ప్రభు ఎరిగాడు.
यीशु मसीह जब उस व्यक्ति को देखा और वो समझा है कि ये बहुत दिनों से इस स्थिति में स्थिति में ये बीमारी में है करके उन्होंने जाना।
సో ఈ రాత్రి ప్రభు నీ స్థితి కూడా ఆయన చూస్తున్నారు.
आज की रात काल समय में परमेश्वर आपका स्थिति को भी देख रहा है।
ఈ రాత్రి నువ్వు ఆయనను నమ్మగలిగినట్లయితే ఈ రాత్రి ప్రభు నీ స్థితిని చూస్తున్నాడు.
अगर आप उस पर विश्वास करेंगे तो परमेश्वर आपका स्थिति को देख रहा है।
సో ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఆ కోనేటి దగ్గర పడి ఉన్నటువంటి ఒక వ్యక్తి పరిస్థితి యేసు ప్రభు కనుగొన్నాడు.
अड़तीस साल से उस कुंड में बैठा हुआ एक व्यक्ति का स्थिति को उसने देखा है।
ప్రభు అంటున్నాడు, నువ్వు స్వస్థపడగోరుచున్నావా అని అడుగుతున్నాడు.
यहाँ पर प्रभु कहते हैं, क्या तुम चंगा होना चाहते हो?
హల్లెలూయా, హల్లెలూయా.
हालेलुया, हालेलुया।
వెంటనే అతనికి స్వస్థపడాలనే ఒక ఆశ అతనిలో ఉండటము చూసి ప్రభు అంటున్నారు,
यहाँ पर तुरंत वो चंगाई चाहता है करके प्रभु यीशु मसीह जाना और कहा,
ఇదిగో ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఏ పరుపు మీదైతే నువ్వు పడుకొని ఉన్నావో ఆ పరుపు ఎత్తుకొని నడిచి వెళ్ళమని ప్రభు చెబుతున్నాడు.
देख, तुम अड़तीस साल से यहाँ पर पड़ा है, उसी जो आपका बिस्तर को उठाकर चल फिर करके यहाँ पर यीशु मसीह कहा।
అదే ప్రభు ఈ రాత్రి నీతో చెబుతున్నాడు, నువ్వు ఏ స్థితిలోనైతే బహుకాలము నుంచి ఫలించని స్థితిలో ఉన్నావో ఆ స్థితి నుంచి బయటికి రమ్మని ప్రభు పిలుస్తున్నాడు.
वही परमेश्वर आज के रात काल समय में भी आपसे कह रहा है, तुम आप जहां पर है, जो स्थिति में है, वो आपको वहां से निकाला करके प्रभु यीशु मसीह कहते हैं।
అది ఏ శాపగ్రస్తమైన స్థితి అయినప్పటికీ యేసు ప్రభుని నీవు నమ్మి నీ పరుపెత్తుకొని వచ్చినట్లయితే ఆయన నీకు విడుదల ఇవ్వబోతున్నాడు ఈ రాత్రి.
वो जो कोई भी श्राप क्यों ना हो, अगर आप यहाँ पर उस बिचो उस जो आ, बिस्तर के साथ आया है, आपको कहता है आप अपना बिस्तर उठा के चल फिर।
ఒకే ఒక్క మాటతోటి ఆ వ్యక్తి తన పరుపెత్తుకొని నడుచుకుంటూ వెళ్ళిపోయాడు.
एक ही बात से वहां पर अपना खाट उठाकर चलने लगा।
అతని జీవితం ఎలా మారిందంటే,
उसका जीवन कैसा बदल गया बोलने से,
ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి సుఖము లేదు, సంతోషము లేదు, ఆనందము లేదు.
अब अड़तीस साल से उन्हें सुख नहीं है, शांति नहीं है, उन्हें चंगाई नहीं है,
ఓ సమాజముతో ఒక సహవాసము లేదు, మాట లేదు, ఆనందము లేదు.
अपनी समाज के साथ बातचीत नहीं है, कोई आनंद भी नहीं है।
ఎప్పుడు కూడా తన జీవితంలో నెమ్మది అనేది అనుభవించలేదు.
अब अपने जिंदगी में जिंदगी में कभी भी उन्हें छुटकारा या शांति का महसूस नहीं हुआ है।
ఎప్పుడైతే యేసు ప్రభు తనను లేచి నడవమని చెప్పాడో ఆ క్షణములోనే తన జీవితము, తన స్థితి మార్చబడింది.
जब यीशु मसीह ने उठकर चल फिर कहा, तभी उसका जीवन बदल गया है।
నీవు యేసయ్యను కలిగి ఉంటే మొదటిగా నీ స్థితి మారుద్ది.
आप प्रभु यीशु मसीह को प्राप्त किए रहेंगे तो पहला है आपका स्थिति बदल जाएगा।
రెండోదిగా మనం గమనించినట్లయితే,
दूसरी बात है, अगर हम ध्यान देंगे तो
నువ్వు యేసు క్రీస్తు ప్రభువుని నమ్మినట్లయితే,
आप प्रभु यीशु मसीह को ग्रहण करने से,
నీవు యేసయ్య యందు గనక కల్-, యేసయ్యను గనక నువ్వు కలిగి ఉన్నట్లయితే,
यीशु मसीह के पीछे आप चलते रहेंगे तो दूसरी बात है
రెండోదిగా నీ, నీ మరణమైనటువంటి క్రియలు జీవిస్తాయి.
आपका मरा हुआ जो कार्य है जीवित हो जाएंगे।
నీ జీవితంలో మృతమైన ప్రతీది కూడా జీవిస్తాయి.
आपके जीवन में जो कोई है जो मर चुका है वो पुनर्जीवित होगा।
ఓ యేసయ్యను గనక నీవు కలిగి ఉంటే మృతమైన నీ క్రియలు దేవుని నామములో జీవించడం ప్రారంభిస్తాయి.
यीशु मसीह को आप प्राप्त किए रहेंगे तो मरा हुआ आपका कार्य जीवित हो जाएंगे।
ఓ లాజరు నాలుగు దినములు సమాధిలోనే ఉన్నారు.
लाजर चार दिन तक अपनी उस समाधि में है।
హల్లెలూయా.
हालेलुया।
ఎన్ని దినాలు ఉన్నారు లాజరు?
कितने दिन है लाजर?
నాలుగు దినాలు సమాధిలోనే ఉన్నాడు.
चार दिन तक अपनी समाधि में है।
యేసయ్య ఎంత గొప్పవాడంటే,
यीशु मसीह कितना अच्छा है बोलने से,
ఆయన వాస్తవంగా ఆ రోజు లాజరు చనిపోకముందే లాజరు ఇంటికి వెళ్ళాలి.
आ, अगर अगर हम देखा जाए तो लाजर जब मरा है उससे पहले ही जाना चाहिए था।
కానీ యేసు ప్రభు కావాలనే రెండు దినములు ఆలస్యంగా వెళ్ళిపోయాడు.
प्रभु यीशु मसीह चाह कर ही दो दिन लेट से गया है।
యేసు ప్రభు గనక రెండు దినాలు ముందెళ్తే లాజరు రోగముతోనే బ్రతికేవాడు.
और अगर यीशु मसीह तीन दो दिन पहले ही वहां पहुंच जाता तो वो मरने से पहले ही चंगा हो जाता था।
అప్పటికి నాలుగు దినములకు యేసు ప్రభు ఆ యొక్క బేతనియ వెళ్ళినప్పుడు
वहां वहां पर चार दिन बीतने के बाद प्रभु यीशु मसीह बेतसदा में गया है, बेतनिया में गया।
మార్తా మార్తా యేసు ప్రభువుని కనుగొని,
मार्ता यीशु मसीह को देखकर
ప్రభువా, నీవు గనక ఇక్కడ ఉన్నట్లయితే నా సహోదరుడు చనిపోయి ఉండేవాడు కాదు.
यीशु से कहती है, अगर आप यहाँ पर समय पे आए रहते तो मेरा भाई लाजर नहीं मरता।
హల్లెలూయా.
हालेलुया।
కొన్నిసార్లు మన జీవితంలో దేవుని మహిమ అధికంగా బయలు వెళ్ళడానికి కొన్నిసార్లు దేవుడే ఆలస్యం చేస్తాడు.
और कई बार।